హాయ్ అండి, అందరికీ నమస్కారం. మార్చి ఇరవై ఐదు ఫాల్గుణ పౌర్ణమి రోజున సాయంత్రం ఇలా చేస్తే మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ సంవత్సరం ఫాల్గుణ పౌర్ణిమ మార్చి ఇరవై ఐదవ తేదీన సోమవారం వచ్చింది. ప్రతి నెలా వచ్చే పౌర్ణమి కంటే ఈ ఫాల్గుణ పౌర్ణిమ ఎంతో విశిష్టత ఉంది. ఈ సంవత్సరంలో వచ్చిన ఫాల్గుణ పౌర్ణమి రోజున శ్రీ మహాలక్ష్మి జయంతి కూడా వచ్చింది. ఇంతటి శక్తివంతమైన రోజున అష్టైశ్వర్యాల కోసం శ్రీ మహాలక్ష్మిని పూజిస్తే మంచిది. శాస్త్రాల ప్రకారం చూసుకుంటే ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి జన్మించింది. కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవికి మరియు విష్ణుమూర్తికి పూజ చేయాలి. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం వలన ఆరోగ్యం మరియు సంపద లభిస్తుంది. రోజూ పూజ చేయలేని వారు ఫాల్గుణ పూర్ణిమ రోజున ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఈ నెలంతా పూజ చేసిన ఫలితం దక్కుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎవరైతే ఈ ఫాల్గుణ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటారో వారికి నెల రోజులు ఉపవాసం ఉన్నంత పుణ్య ఫలితాన్ని పొందుతారు. పూర్ణిమ రోజున ఉపవాసం ఉన్న వాళ్ళు సాయంత్రం ఇంట్లో దీపారాధన చేయడం మాత్రం చాలా ముఖ్యం. ఇలా దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. ఈ పూర్ణిమ రోజున చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. ఈ రోజు విష్ణు సహస్రనామం పారాయణ చేయడం, లక్ష్మీ నరసింహస్వామిని పూజించడం, లక్ష్మీదేవిని ఆరాధించడం, వసంతోత్సవాలు వంటివి చేసుకోవడం చాలా పుణ్యప్రదం. పౌర్ణమిని అత్యంత అదృష్టవంతమైన రోజుగా పరిగణిస్తారు. అందులో ఫాల్గుణ పౌర్ణమి మరింత విశిష్టత సంతరించుకుంటుంది. ఈ సంవత్సరం మార్చి ఇరవై ఐదున ఫాల్గుణ పౌర్ణమి వచ్చింది. మార్చి ఇరవై నాలుగు ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషములకు పౌర్ణమి తిథి ప్రారంభమై ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజున ఉదయమే నిద్రలేచి స్నానమాచరించి శుభ్రమైన దుస్తులు ధరించి విష్ణువును పూజించాలి. సూర్యోదయం నుండి చంద్రోదయం వరకు ఉపవాసం ఉండాలి. చంద్రుడు ఉదయించిన తర్వాత ఉపవాసం విరమించాలి. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి చంద్రుడిని, శ్రీహరిని హృదయపూర్వకంగా ఆరాధిస్తే అనేక దోషాల నుండి విముక్తి పొందుతారని శాస్త్రవచనం. విష్ణువు ప్రీతికరమైన పాల్గొనంలో వచ్చే పౌర్ణమి రోజున ఉసిరికాయతో దీపం వెలిగించి పూజించిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఏదైనా మీరు అనుకుంటున్న కోరిక త్వరగా నెరవేరాలంటే పౌర్ణమి రోజున సాయంత్రం చంద్రుణ్ణి చూసి చంద్రుడికి నమస్కారం చేసి ఒక తెల్ల కాగితం తీసుకొని మీ కోరిక రాయండి. ఇలా మీ కోరిక రాసిన తర్వాత ఆ కాగితం మధ్యలో కర్పూరం ఉంచి కాగితాన్ని మడవండి. ఈ కాగితాన్ని ఒక పసుపు వస్త్రంలో కట్టి పూజ గదిలో ఉంచండి. ఇలా చేయడం ద్వారా మీరు కోరుకున్న కోరికలు త్వరలోనే నెరవేరుతాయి. ఏ ఇంట్లో అయితే పౌర్ణమి రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారికి పాపాలన్నీ వినాశనమయ్యి మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. జాతకంలో ఏదైనా నాగదోషం ఉంటే ఈ రోజున హోమాలు జరిపిస్తే తొలగిపోతాయట. ఈ రోజున సానుకూలమైన ఆలోచనలు చేయాలి. ఎవరి మనోభావాలను గాయపరచకుండా చూసుకోవాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.